అందరికీ మరణాత. భారతదేశానికి సువార్త తీసుకుని వచ్చిన మిషనరీస్లో Saint Francis Xavier, Bartholomew Ziegenbalg, William Carey వంటి వారిని మాత్రమే అనేక మంది ఎరుగుదురు. అందుచేత క్రైస్తవులు లేక క్రైస్తవ మతము అనేది తెల్లోళ్ల మతమని, బ్రిటిష్ వాళ్ళ మతమని అనేక మంది భావిస్తూ ఉంటారు. కానీ సువార్త తెల్లోళ్ళు తీసుకొచ్చినా నల్లోళ్ళు తీసుకొచ్చినా సువార్తే కానీ దుర్వార్త అయిపోదు. ముఖ్యంగా మరొక విషయం ఏమిటంటే, భారతదేశానికి సువార్త వచ్చేసరికి క్రైస్తవ దేశాలుగా పిలువబడుతున్న అనేక దేశాలకు ఇంకా సువార్త అందనే లేదు. అదెలా అంటారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిష్యులలో ఒకరైన సెయింట్ థామస్ తోమా గారు క్రీస్తు శకం 52వ సంవత్సరంలోనే కేరళలోని క్రాంగనూర్, కొడంగలూర్ అనే ప్రాంతంలో అడుగుపెట్టి 7 సంఘాలు స్థాపించి అక్కడి నుండి చెన్నైకి వచ్చి అక్కడ క్రీస్తు కొరకు మతోన్మాదుల చేతుల్లో హతసాక్షి గావించబడ్డారు. అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులకు ఈ ఆజ్ఞనిచ్చారు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురు అని ప్రభు వారికి సెలవిచ్చారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19 మరియు 20 వచనాలలో, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ప్రభు ఇచ్చిన ఈ ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించే క్రమంలో అపోస్తులుడైన తోమా గారు యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికి భారతదేశంలో క్రీస్తు శకం 52వ సంవత్సరంలో అడుగుపెట్టి 72వ సంవత్సరంలో క్రీస్తు కొరకు హతసాక్షి గావించబడ్డారు. పరిశుద్ధుడైన తోమా తాను నమ్మిన క్రీస్తు కొరకు హతసాక్షి గావించబడిన స్థలమే చెన్నైలోని Saint Thomas Mount National Shrine అనే స్థలం. ప్రతిరోజు మధ్యాహ్నం వైజాగ్లో 2:10 మొదలయ్యే చెన్నై సెంట్రల్ మెయిల్కి నేను కూడా చెన్నై బయలుదేరి వెళ్ళాను. MGR Chennai central railway station నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ సెయింట్ థామస్ మౌంట్.
ఈ సెయింట్ థామస్ మౌంట్ని పారంగి మలై అని కూడా సంబోధిస్తారు. సెయింట్ థామస్ మౌంట్పై ఉన్నటువంటి ఈ చర్చ్ 16 మరియు 17 శతాబ్దాలలో పోర్చుగల్, అర్మేనియన్ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అనేక షిప్స్కి బంగాళాఖాతం అనే సముద్రంలో ఒక దిక్సూచిగా, ఒక లైట్ హౌస్ లాగా ఉండేది. ఆ రోజుల్లో నడి సముద్రంలో సుదీర్ఘ ప్రయాణం చేసి ఇండియాకు చేరుకున్నటువంటి ఆ నావికులు ఈ చర్చిని చూడగానే, అమ్మయ్య, ఇండియాకు చేరుకున్నాం, ఈ ప్రాంతానికి చేరుకున్నాం అని దేవుణ్ణి స్తుతించుకునేవారట. క్రీస్తు శకం 105వ సంవత్సరం నుండి కూడా అపోస్తలుడైన తోమా గారి యొక్క ఉనికిని సూచించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పీఠము ఈ సెయింట్ థామస్ మౌంట్ మీద ఉండేది. అపోస్తలుడైన తోమా గారు చెన్నై చేరుకున్న తర్వాత లిటిల్ మౌంట్ అనేటువంటి ప్రాంతంలో కొంతకాలం సువార్త ప్రకటించి, ఈ సెయింట్ థామస్ మౌంట్ అని పిలువబడేటువంటి పర్వతంపై ఒక రాతి మీద సిలువను చెక్కుకొని, ఆ సిలువకు ఎదురుగా మోకాళ్ళూని ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. ఒకానొక దినాన కొంతమంది మతోన్మాదులు ఆ సిలువ ఎదుట మోకాళ్ళూని ప్రార్థన చేసుకుంటున్నటువంటి సెయింట్ థామస్ గారిని వెనుక నుండి బల్లెముతో పొడిచారు. ఆ బల్లెపు పోటుకు అతను ఆ సిలువ మీద కూలబడిపోయారు. ఆ రాతి సిలువ అతని రక్తంతో తడిసి ముద్దయింది. 1523వ సంవత్సరంలో పోర్చుగీస్ వాడైన డియాగో ఫెర్నాండేజ్ అనేటువంటి వ్యక్తి ఈ కొండ మీద ఒక చిన్న మందిరాన్ని కట్టారు. ఈ చర్చిలో గత 500 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రార్థనలు, ఆరాధనలు జరుగుతున్నాయి. అందుచేత 2023వ సంవత్సరంలో ఈ ప్రార్థనా మందిరంలో క్విన్ సెంటినరీ సెలబ్రేషన్స్, 500 సంవత్సరాల సెలబ్రేషన్స్ కూడా జరిగాయి. ఈ చర్చ్ యొక్క 500 ఏళ్ల చరిత్రను గురించి ది హిందూ అనబడేటువంటి భారతదేశ జాతీయ దినపత్రికలో కూడా వ్రాయబడింది. 1523లో కట్టబడిన ఈ చర్చ్ లోపలి అర్ధ చంద్రాకారపు ఆర్చ్ మీద పోర్చుగీస్ భాషలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది: Senhora da Expectação, Our Lady of Expectation అని దీని అర్థం. ఈ చర్చ్ నిర్మించిన తరువాత యేసు తల్లి అయిన మరియకు దీనిని మేము అంకితం చేస్తున్నాము అని మరియమ్మకు దానిని వారు అంకితం చేశారు. ఈ చర్చ్ ముఖ ద్వారంపై ఈ చర్చిని ఆర్కిటెక్ట్స్గా వ్యవహరించి నిర్మించినటువంటి పోర్చుగీస్ వారు వారి యొక్క కోట్ ఆఫ్ ఆర్మ్స్ అనబడే ఒక శిలాఫలకాన్ని గుర్తుగా ఉంచారు. 1547వ సంవత్సరంలో ఈ చర్చిని అనేక మంది భక్తులు వస్తున్నందువల్ల విశాలపరచాలి అనే దృక్పథంతో దాన్ని పునర్నిర్మిద్దాం అని త్రవ్వకాలు చేపట్టారట. అలా వారు త్రవ్వుతున్నప్పుడు అక్కడ సిలువ గుర్తు కలిగినటువంటి ఒక రాతి ఫలకం బయటపడింది. ఈ రాతి ఫలకమే అపోస్తలుడైన తోమా గారు స్వయంగా చెక్కినది అని వారు దాన్ని గుర్తించారు.
ఈ రాతి ఫలకం మీదనే తోమా గారి యొక్క రక్తము కూడా చిందించింది. 1558వ సంవత్సరం డిసెంబర్ 18వ తేదీన ఫాదర్ గాస్పర్ కోయిల్హో అనేటువంటి దైవ సేవకులు పరిశుద్ధ సంస్కారాన్ని నిర్వహిస్తున్న క్రమంలో ఈ రాతి ఫలకం నుండి రక్తం చిందిందని, ఆ తరువాత పలుమార్లు 1704వ సంవత్సరం వరకు కూడా ఆయా సందర్భాల్లో ఈ రాతి ఫలకం నుండి రక్తం చిందేది అని వారు చెబుతున్నారు. ఆ రాతి ఫలకం ఇప్పటికీ ఆ మందిరంలోనే భద్రపరచబడి ఉంది. ఈ రాతి ఫలకాన్నే బ్లీడింగ్ స్టోన్ ఆఫ్ థామస్ అని కూడా సంబోధిస్తారు. ఆ రాతి ఫలకం మీద ఒక వ్రాత రాయబడి ఉంది. ఇది పహ్లావి లిపిలో రాయబడింది. పర్షియన్ అరమేయిక్ భాషలో దాని మీద కొన్ని అక్షరాలు ఉన్నాయి. దాని మీద వ్రాయబడినటువంటి మాటలను గురించి అనేక వాదోపవాదనలు జరిగాయి. ఎట్టకేలకు ఆ మాట యొక్క అర్థము సిలువ ద్వారానే మెస్సయ్య లోకమంతటికి రక్షణ తెచ్చారు అనే అర్థం వచ్చే మాటలు అని వారు గుర్తించారు. ఫాదర్ గాస్పర్ కోయిల్హో అనబడేటువంటి దైవ సేవకులు మార్చి 23, 1547వ సంవత్సరంలో ఈ చర్చిని పునర్నిర్మించడం ప్రారంభించి ఒక సంవత్సరం లోపులే దాని కట్టడాన్ని పూర్తి చేశారు. గాస్పర్ కోయిల్హో గారు మరణించిన తరువాత కూడా అతన్ని అందులోనే సమాధి చేశారు. అతని సమాధి యొక్క వ్రాత ముద్ర కూడా అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది ఆ చర్చిలోకి అడుగుపెట్టిన వెంటనే. ఈ మందిరము లోపలి భాగం అంతయు కూడా అర్ధచంద్రాకారాన్ని పోలినటువంటి ఒక గుహలాంటి ఆకారంలో నిర్మించబడింది. ఈ చర్చిలో అపోస్తలుడైన తోమా గారి యొక్క చేతి వేలి ఎముకను మరియు కాలి యొక్క వేలి ఎముకను కూడా భద్రపరిచారు. అపోస్తలుడైన తోమా గారు బల్లెముతో పొడవబడినటువంటి దృశ్యాన్ని 15వ శతాబ్దంలోనే చిత్రించారు. వాక్యోపదేశం చేయడానికి అద్భుతమైనటువంటి చెక్కతో తయారు చేయబడిన చెక్కబడినటువంటి ఒక పోడియం అర్మేనియన్ వ్యాపారి అయిన పెట్రస్ ఉస్కాన్ అనే అతని చేత బహుమతిగా ఇవ్వబడింది. ఈ మందిరములోని యూకరిస్టిక్ అడోరేషన్ చాపల్ అనేటువంటి గదిలో అనేక మంది మౌనముగా ధ్యానం చేసుకోవడానికి ప్రతిరోజు వందలాదిగా అక్కడికి చేరుకుంటారు. ఈ మందిరంలో ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు ప్రార్థన చేసుకోవడానికి అది తెరవబడి ఉంటుంది. ఈ మందిరంలోని బలిపీఠంపై మోన్స్ట్రస్ అని పిలువబడేటువంటి సూర్య కిరణాలు ప్రతిబింబిస్తున్నట్లుగాను, రెండు కెరూబులు దానిని మోస్తున్నట్లుగాను కనబడుతున్న ఒక వస్తువు కనబడుతూ ఉంది. ఈ వస్తువుని చికాగోకు చెందినటువంటి మిస్టర్ విన్సెంట్ గారు బహుమతిగా ఇచ్చారట. ఇక్కడి మందసముపై 3 హస్తాలు మరియు దాని వెనుక ఒక సిలువ ఉన్నట్లుగా ఒక చిన్న వస్తువు కనబడుతుంది.
ఈ మూడు హస్తాల్లో మొదటి హస్తము షరతులు లేని దాతృత్వానికి నిదర్శనమైన దేవునిదైతే, రెండవ హస్తము నిస్వార్థమైన దాతృత్వానికి నిదర్శనంగా ఉన్న క్రైస్తవునిది. మూడవ హస్తము సంఘీభావానికి గుర్తుగా ఉన్నటువంటి పొరుగువాని హస్తము. ఈ చర్చి లోపల గోడలకి ఇరువైపులా కూడా యేసుక్రీస్తు వారి యొక్కయు 12 మంది అపోస్తులుల యొక్కయు అతి ప్రాచీనమైన చిత్రపటాలు మనకి దర్శనమిస్తాయి. చర్చి ముందర భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణాన్ని గురించి తెలియజేసేటువంటి శిలువ ప్రతిరూపం చెన్నై పట్టణం అంతా కూడా అద్భుతంగా పనోరమిక్ వ్యూలో చూడగలిగే విధంగా చక్కని వ్యూ ఉంటుంది. బహిరంగ ప్రార్థనలు, ఆరాధన కార్యక్రమాలు నిర్వర్తించుకోవడానికి కూడా ఒక చక్కని విశాలమైన ప్రాంగణం కట్టబడి ఉంది. ఒక బెల్ టవర్ కూడా ఉంటుంది. 2006 సంవత్సరం నవంబర్ 26వ తారీఖున ఇది క్రైస్తవ పుణ్యక్షేత్రం అని పోరాడి ఆ పోరాటంలోనే ప్రాణాలు కోల్పోయిన మిస్టర్ జాకబ్ గారి యొక్క స్మారక చిహ్నం కూడా ఈ కొండపై ఉంటుంది. పెట్రస్ ఉస్కాన్ అనే అర్మేనియన్ వ్యాపారి ఈ కొండ మీదకి వెళ్ళడానికి తన సొంత డబ్బులతో 160 గ్రానైట్తో తయారు చేసినటువంటి మెట్లను కూడా నిర్మింపజేశాడు. దానికి ఇరువైపులా బలమైన గోడలు కూడా కట్టించాడు. అప్పటి అడ్మినిస్ట్రేటర్ జనరల్ ఆఫ్ మద్రాస్కి కూడా కొంత డబ్బులిచ్చి భవిష్యత్తులో ఒకవేళ ఈ మెట్లు పాడైతే వాటిని బాగు చేయించండి అని కూడా కోరాడట. ఈ 160 మెట్లు ఎక్కి సెయింట్ థామస్ మౌంట్ మీదకి వెళ్తూ ఉంటే 14 స్టేషన్స్ ఆఫ్ the cross అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణ సమయంలో జరిగినటువంటి సంఘటనల్ని గుర్తు చేసే విధంగా 14 ప్రతిరూపాలు మనకు కనబడతాయి. ఈ 14 ప్రతిరూపాలను కూడా ఇక్కడ నేను మీకు ఫోటో తీసి చూపించాను. చూడండి ఎంత అద్భుతంగా అవి మనకు కనబడుతూ ఉన్నాయో. ఇవి బ్లాక్ కలర్తో పెయింట్ వేయబడ్డాయి. ఒక్కొక్క ఫోటోని నేను మెట్ల మార్గం గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఈ విధంగా ఫోటో తీసి భద్రపరుచుకున్నాను. 1962వ సంవత్సరంలో చివరి యూరోపియన్ బిషప్ అయినటువంటి లూయిస్ మతియాస్ గారు ఈ కొండ మీదకి 12 అడుగుల వెడల్పైనటువంటి రోడ్డు మార్గాన్ని కూడా నిర్మించారు. అందుచేత ఎవరైనా కార్స్లో కానీ బస్సుల్లో కానీ ఆ కొండ మీదకి సులువుగా వెళ్ళి రావచ్చు. ప్రతి ఏటా డిసెంబర్ 18వ తేదీన ఈ స్థలములో కొండ పండుగ, ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ దినాన్ని నిర్వహిస్తారు. కొండ పైకి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక లైట్ యేసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నారు అని తెలియజేయడానికి సాదృశ్యంగా మరొక 2 లైట్స్, ఒక్కొక్క లైట్కి 7 దీపాలు ఉన్నటువంటి దీపస్తంభాలు కనబడతాయి.
ఆ దీపస్తంభాలు హతసాక్షి అయినటువంటి అపోస్తలుడైన తోమా గారికి మరియు అనేక మంది హతసాక్షులకు సాదృశ్యంగా ఏర్పాటు చేయబడ్డాయి. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయం 4వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచి పునరుద్ధాన మహిమతో ప్రత్యక్షమైన తరుణములో ఆయన శిష్యులైన వారిని దర్శించినప్పుడు తోమా గారు అక్కడ లేరు. తరువాత తోమా వారిని కలుసుకున్నప్పుడు మేము పునరుద్ధానుడైన యేసును చూచాము అని వారు చెప్పారు. ఆ సమయంలో యేసు పునరుద్ధానుడయ్యాడంటే నేను నమ్మను, ఆయన నాకు కనిపించాలి, నేను ఆయన గాయాలను చూడాలి, ఆయన ప్రక్కలో వేలు పెట్టి చూడాలి, అలా చూస్తేనే కానీ నేను నమ్మను అని చెప్పాడు. తోమాలో ఉన్న అనుమానాన్ని బట్టి అతన్ని డౌటింగ్ థామస్ అని సంబోధిస్తారు. అతనిలో ఉన్న అపనమ్మకాన్ని తొలగించడానికి ఒక వారం రోజులు పోయిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు తన పునరుద్ధాన మహిమతో తిరిగి ఆయనకు కనిపించారు. ఆ సమయంలో తోమా యేసుక్రీస్తు యొక్క గాయాలను పట్టుకోలేదు, ముట్టుకోలేదు. కానీ ఆయన చూచిన వెంటనే తోమా తన విశ్వాసాన్ని ఈ రెండు మాటలతో ప్రకటించాడు. యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో నా ప్రభువా నా దేవా అని తన విశ్వాసాన్ని ప్రకటించాడు. తోమా పర్వతంపై కూడా చెన్నైలో ఈ పర్వతానికి వెళ్తున్నటువంటి ఎంట్రన్స్ దగ్గర ఈ మాట కనబడుతూ ఉంటుంది, my lord my God అనేటువంటి పదం. ఆ చర్చ్ ఎంట్రన్స్ మీద కూడా my lord my God అనే పదం కనబడుతుంది. ఆ చర్చ్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా my lord my God అనేటువంటి పదం. తోమా ఒకప్పుడు అనుమానస్తుడు. పునరుద్ధానుడైన యేసుక్రీస్తును చూచిన తరువాత అతడు పాలస్తీనా దేశం నుండి ఇండియా దేశానికి వచ్చి కేరళ ప్రాంతంలో సంఘాలు స్థాపించి చెన్నైలో క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోవడానికి కూడా వెనకాడలేదు. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు యొక్క దర్శనము, 3.5 సంవత్సరాలు ఆయన వద్ద విన్నటువంటి బోధలు, పరిశుద్ధాత్మ చేత ఆయన నడిపింపబడినటువంటి విధానము ఇంత గొప్ప ధైర్యాన్ని అతనికి ఇచ్చాయి. తోమా గారి యొక్క మరణాన్ని గూర్చి వివరించేటువంటి ఈ సుప్రసిద్ధమైనటువంటి స్థలం చెన్నైలో ఉంది. Saint Thomas Mount National Shrine అని దీన్ని సంబోధిస్తారు. ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి, అనేకమైన విషయాలు తెలుసుకోండి. చెన్నైలో ఇది ఒకటే కాదు కానీ ఆ కొండ మీద నుండి ఆయన దేహాన్ని తీసుకొచ్చి మొదట్లో భద్రపరిచినటువంటి స్థలంలో ఒక మందిరం కట్టబడింది, శాంతోమ్ చర్చ్. అలాగే ఒకప్పుడు ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉండేటువంటి ఒక గుహ, లిటిల్ మౌంట్ అనబడేటువంటి చర్చ్ ఉంది. ఆ స్థలాన్ని కూడా మనం సందర్శించవచ్చు. ఈ మాటలు ప్రభు మీ వినికిడిలో భద్రపరిచి మీ విశ్వాసాన్ని బలపరచునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన విలువైన సలహాలను, సూచనలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.